కేజీకేఎస్ జనగామ జిల్లా కార్యదర్శి గారు వెంకటమల్లన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
భర్తకి పిల్లలకి వండి పెట్టడం తప్ప మేము ఇంకేం చేయగలుగుతాం అనుకున్న ఆడవాళ్ళని నేను చాలా మందిని చూసిన. కానీ అలాంటి వాళ్ళల్లో కూడా స్ఫూర్తి నింపడానికి నా వంతుగా నేను కృషి చేసిన. ఖచ్చితంగా ఇంటిని నడపగలిగిన ఇల్లాలు ఖచ్చితంగా ఈ దేశాన్ని కూడా నడిపించగలుగుతుంది అనేటువంటి ఒక స్ఫూర్తి నేను ఇందిరమ్మ నుంచి తీసుకున్నా. ఇవాళ రాష్ట్రపతిగా ఉన్న ద్రౌపది ముర్ము గారు పార్టీలతో సంబంధం లేదు ఒక నాయకత్వాన్ని ముందుకెళ్ళడానికి. ఇది పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసే వేదిక. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇక్కడున్న మా అన్నదమ్ములు, మా చిన్న అసలు మనకేం చేతనైద్ది, చదువుకున్నాం, ఇంత ఉద్యోగం చేసుకొని ఇంత పిల్లలు చదివించుకుంటే సరిపోతుంది కావచ్చు, లేదంటే భర్తకో అత్తమామకో వండి పెట్టుకుంటే సరిపోతుంది కావచ్చు అని ఆలోచన చేయకండి. మీలో ఒక రాజకీయమే కాదు, ఏ శక్తులైనా ఉండొచ్చు. ఆ శక్తుల్ని సద్వినియోగం చేసుకుంటే రేపటి తరానికి స్ఫూర్తిదాతలమైతాము. రేపటి తరాలకు ఎన్నో మనము ఆనిముత్యాల లాంటి అంశాలను అందించిన వాళ్ళం అవుతాము. నా దృష్టిలో అయితే డబ్బు సంపాదించి ఇవ్వడం ఆస్తిగా నేను ఎప్పుడూ భావించలేదు. ఏ డబ్బు లేకున్నా నేను ఇంత దూరం వచ్చిన, ఇప్పుడు సంపాదించుకుంటున్నాం కావచ్చు డబ్బు, కానీ గత 10 సంవత్సరాలుగా నేను రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, అంతకుముందు 4 సంవత్సరాలు నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కావచ్చు, నాకే ఆస్తులు లేవు. ఇప్పుడు నేను నా భర్త కష్టపడి ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ముందుకు వెళ్తున్నాం. అందుకోసం కూడా ఎంతో మంది నాకు సహాయ సహకారంగా అందిస్తున్నారు. కానీ ఆస్తులు సంపాదించి ఇవ్వడం కాదు మన పిల్లలకి ఇచ్చేది, ఆత్మస్థైర్యాన్ని, మంచి చదువుని, మంచి జ్ఞానాన్ని, మంచి సంస్కారాన్ని, అన్నింటికీ మించి వాళ్ళు దేన్నైనా సాధించగలమనేటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. దానితో పాటు ఇవాళ ఎంతో మంది యువత పెడద్రోవన పడుతున్నారు. నేను ప్రతి వేదిక ముంగట చెప్తా ఉన్నాను, డ్రగ్స్ మహమ్మారి బారిలో పడి నేను ఎందుకు ప్రతి వేదిక మీద దీన్ని ఉపయోగించుకుంటున్నానంటే, నా కళ్ళ ముందే నాకు తెలిసిన వాళ్ళే దాదాపు 4 పిల్లలు డ్రగ్స్ అడిక్ట్ అయ్యి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని నేను చూశాను చిన్న వయసులోనే. ఆ మహమ్మారిని ఎదుర్కోవడానికి అలా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు సే నో టు డ్రగ్స్ అనేటువంటి ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు. అమ్మలు, ఇక్కడున్న నాన్నలు, దయచేసి మీ ఇంటి బిడ్డగా, మీ ఆడబిడ్డగా నేను అడుగుతున్నాను మీ అందరినీ, దయచేసి పిల్లల్ని కనిపెట్టుకోండి.
వాళ్ళు ఏం చేస్తున్నారు, బయటికి వెళ్తే మొబైల్లో ఏం చూస్తున్నారు, బయట ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, స్నేహం చేసేటప్పుడు వాళ్ళు ఎలాంటి దారుల్లో వెళ్తున్నారు అనేది చూసుకోకపోతే రాబోయే 10-20 సంవత్సరాల్లో 3 తరాలను మనం కోల్పోతాం. ఇవన్నీ నేను లెక్కలేసిన కాబట్టి నేను ఈ వేదిక ముఖంగా చెప్తున్నా. భవిష్యత్ తరాలని కంటికి రెప్పల్లాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నాకొక కూతురు 12 సంవత్సరాలు, 7వ తరగతి చదువుకుంటుంది. తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఎట్లా బాధ్యత ఉండాలో నేను చాలా మందిని చూసి నేర్చుకున్నాను, మా అమ్మని చూసి నేర్చుకున్నాను. కాబట్టి చివరిగా నేను ఒక అంశాన్ని చెప్తా ఉన్నాను. మన గౌడ కుటుంబాల్లో చాలా సాధక బాధకాలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి కూడా ఒక బీసీ కమిషన్ సభ్యురాలుగా మొన్న కల్లుగీత కార్మిక సంఘం మీటింగ్ జరిగినప్పుడు, అక్కడ హాల్లో జరిగినప్పుడు కూడా నేను వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. తాటి ఈత వనాలు పెంచడం కావచ్చు, తాటి ఈత ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించటం కావచ్చు, చెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సేఫ్టీ మోకులకు సంబంధించిన విషయం కావచ్చు, ఒకవేళ పొరపాటున చెట్టుపై నుంచి పడిపోతే వాళ్ళకు అందవలసినటువంటి వైద్య సహాయం కావచ్చు, మన గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కావచ్చు, పొరపాటున చనిపోతే ఎక్స్గ్రేషియా కావచ్చు. వీటన్నింటి విషయాలలో మన కులం, మన బిడ్డలకి, మన తల్లిదండ్రులకి ఏవైతే అవసరాలు ప్రభుత్వం నుంచి కావాలని మీరు కోరుకుంటున్నారో వాటన్నిటి నుంచి గోపా కావచ్చు, కల్లుగీత కార్మిక సంఘం కావచ్చు, ఇంకెంతో మంది మన గౌడ కులస్తులు సంఘాలుగా ఏర్పాటు చేసుకొని ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. వాటన్నిటిని ఒక బాధ్యతాయుతంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం వాటిని మనకు అందించే దిశగా నేను నా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వేదిక ముఖంగా మీ అందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నాను, మనం కలిసికట్టుగా నడిచే క్రమంలో మన కులంతో పాటు ఇతర కులాలతో కూడా సఖ్యతతో మెదులుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని నిర్మించవచ్చు అనేది నేను భావిస్తున్నాను. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తాడి చెట్టు మీదకి వెళ్ళి పడితే ఆ అవస్థ ఎట్లుంటుందో, ఆ బాధ ఎట్లుంటుందో తమ్ముడు విజయ్కి తెలుసు కాబట్టి సుప్రజ హాస్పిటల్ నుంచి ఒక గొప్ప సహాయ సహకారాలు ఆ కుటుంబాలకు అందిస్తున్నాడు. మామూలు విషయం కాదు. నాకు ఒకసారి తెలిసినప్పుడు నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అసలు ఆ సహాయము ఎంత గొప్ప హృదయం ఉంటే అందించవచ్చు. వైద్యం అనేది దేవుడి రూపంలో అందించేది, ఆ సహాయం ఆయన దగ్గర నుంచి అందుతుంది. ఇట్లా మన వాళ్ళు ఎవరు డాక్టర్స్గా ఉన్నా మన వాళ్ళకి ఆ సహాయ సహకారం అందిస్తే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇంకొకటి కూడా చూసిన విజయ్ దగ్గర, మన కులపోలకు ఆ సర్వీస్ చేస్తూనే ఇంకెవరు వచ్చినా కూడా గేటు కాడికి ఒక అవస్థతోటి, ఒక బాధతోటి, ఒక ప్రాణాపాయ స్థితిలో ఏ పేషెంట్ వచ్చినా మానవతా హృదయంతో స్పందించి సహాయం అందిస్తున్నాడు. ఈ వేదిక ముఖంగా నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మీరు ఇక్కడ 500 మంది ఉండొచ్చు, 1000 మంది ఉండొచ్చు. మీరు ఇంకొక 1000 మందికి చెప్తే 2000 మందికి అందుతుంది. ఇంకొక 2000 మందికి ఈ విషయం తెలిసినప్పుడు ఇంకో 10 కుటుంబాలకు వైద్య సహాయం అందుతుంది. అందుకోసం నేను ఈ విషయాన్ని మీకు ఈ వేదిక ముఖంగా చెప్పడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలి.
Thank you అక్క. మీరు ఆలస్యంగా వచ్చినా అంటే మీరు మాట్లాడే ప్రతి మీటింగులో ఏరి నా మహిళా సోదరిమణులు, ఏరి నా మహిళా సోదరిమణులు మీరు అన్ని మీరు గుర్తు చేస్తూ ఉంటారు. అందుకనే మీకు నేను ఫోన్ చేసినప్పుడు కూడా చెప్పిన, మీరు గుర్తు చేసే మహిళా సోదరిమణులు ఎంతమంది ఉంటారో మా జనగాం గోపాకు వచ్చి చూడండి అని చెప్పి, మన జనగాంకి వచ్చి చూడమని చెప్పిన. అలాగే ఈరోజు మీరు వీళ్ళందరినీ చూసిన తర్వాత మీకు అదైతే ఆ వర్డ్ రాలేదు మీ నోటి నుండి, అంటే మీరు సంతృప్తి పడ్డరని అనుకుంటున్నా. ఇప్పుడు ఇంతటి చక్కటి వాతావరణంలో మనకి సుప్రజ హాస్పిటల్ హెల్త్ క్యాంప్ పెట్టి వైద్య సేవలు ఈ రోజు మన గౌడ బంధువులకు అందరికీ అందించినటువంటి డాక్టర్ విజయ్ కుమార్ అన్నను ఒక్కసారి అంటే మాట్లాడడం లేదన్న, ఒక్కసారి ఇప్పుడు మామూలుగా కాదు, అంటే బాలలక్ష్మక్క చెప్పినట్టు అసలు 1-2 కాదు, దాదాపు ఒక 3-3.5 కోట్ల రూపాయల విలువ చేసే వైద్యం మన గౌడ సోదరులకి అందించిన గొప్ప ఘనత మన విజయ్ కుమార్ అన్నది. మన అందరికీ కూడా ఇలాంటి వారు మన గౌడ కులంలో ఉన్నారు అని అంటే ఎప్పుడు దగ్గర పోతగా తెలియదు కాబట్టి ఈ రోజు మీరు ఇంతసేపు మీరు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు తెలిసినాయి. ఇంతసేపు మమ్మల్ని కూర్చునబెట్టి మీరు అంత ముచ్చట్లు పెడుతున్నారని తిట్టుకోకుండ్రి. కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఆస్వాదించండి అని కోరుకుంటూ ఇప్పుడు మాధవక్క మీ ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ కోసం మీ లిస్ట్ చదివితే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం రండి. ఒక్క నిమిషం. మన డాక్టర్ విజయ్ కుమార్ అన్న గారికి శాల్వా తోటి మన జిల్లా కమిటీ తరపున సన్మానం చేద్దాం. రైట్, రండి రండి కూర్చోండి.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈనాటి గోపా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆత్మీయ వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఉపన్యాసం మాట్లాడడానికి కాదు, జనగామ మండల పరిధిలోని 21 గ్రామాల పరిధిలో ఒక 4 సంవత్సరాల క్రితం కౌండిన్య మండల పరపతి సంఘంను ఏర్పాటు చేసి 160 మంది సభ్యులతో విజయవంతంగా నడిపిస్తూ కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. మరి జనగామ జిల్లా కేంద్రంలో సర్వాయి పాపన్న కాంస్య విగ్రహ ఏర్పాటు విషయంలో జనగామ మండలం తరఫున, మా కౌండిన్య సంఘం తరఫున ఒక మీరు ఏర్పాటు చేస్తే మా బరువు బాధ్యతగా 1 లక్ష రూపాయలు మా జనగామ మండల కౌండిన్య పరపతి సంఘం కానీ మండలం నుంచి కానీ ఇంకా అంతకంటే ఎక్కువే చేస్తాం. మీరు ఇంకా మీకు 1 లక్ష కాదు 2 లక్షల వరకు కూడా మేము ప్రయత్నం చేస్తాం. కానీ దయచేసి పెద్దలందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఈ జయంతి వరకు ఖచ్చితంగా ఎన్ని కష్టాలు వచ్చినా కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టిన ఈ గడ్డ ఖిలాషాపురం గడ్డ మీద మరి జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు నామకరణం చేసేందుకు ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులంతా మరి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి మరి మనకున్నటువంటి పైన రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులంతా ఏకమై జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు నామకరణం చేసేలా చూడాలని పెద్దలకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే గోపా జిల్లా కమిటీ ముందుకు వచ్చి కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తా అన్నందుకు వారందరికీ మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా వంతు కృషిని మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఒక చిన్న కార్యక్రమాన్ని పెద్దలు చేయాలి. ఎక్కడెక్కడ ఏ ఏ వృత్తులలో ఉన్నా, ప్రొఫెషన్స్లలో ఉన్నా గీతా కార్మికుల వృత్తిని వదిలేస్తున్న సందర్భాలలో కష్టాలున్న గీతా కార్మికులకు ఆదుకునేందుకు గోపా ఆధ్వర్యంలో కానివ్వండి, అది ఇంకేదైనా కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఒక 5,000 రూపాయలను డిపాజిట్ చేసి ఒక 100 మందితో కానీ ఎంత మందితోనైనా ప్రతి మండలం నుంచి ఒక 10 మంది 20 మందితోటి ఒక సహాయ నిధిని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసి ఎక్కడ ఏ గీతా కార్మికుడు తాడి చెట్టుపై నుంచి పడ్డా వారికి ఒక ఆర్థిక సహాయాన్ని అందించేందుకు ఒక నిధిని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తే దాంట్లో మొదటి భాగంగా నా జనగాం మండలం నుంచి వెళ్ళి 10 మంది సభ్యుల తరఫున 1,00,000 రూపాయలు డొనేషన్ చేస్తాను. దాన్ని డిపాజిట్ చేయాలి. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తా ఉన్నాను. జనగామ జిల్లాలో 10 మండలాల నుంచి వెళ్ళి ఒక మండలానికి 1,00,000 రూపాయలు చేస్తే 10 లక్షలు అవుతాయి. బ్యాంకులో డిపాజిట్ చేసి ఏ అర్ధరాత్రి ఏ గీతా కార్మికుడు కింద పడ్డా కూడా వారి కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రయత్నం చేయాలని గోపా సంఘానికి ఇక్కడున్న పెద్దలందరికీ నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు వస్తారని ఆశిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Thank you అన్న. సర్వాయి పాప.
మనందరూ తెలిసిందే. ముఖ్యంగా గోపా అనేది కొంతమంది కాకుండా ఇప్పుడు ప్రజలందరూ పోయేటువంటి పరిస్థితి వచ్చింది. మండలాలకు పోయింది, గ్రామాలకు పోయింది, పట్టణాలకు కూడా పోయింది. అంతవరకు పట్టణంలో ఉన్నటువంటి వ్యక్తులకే గోపా అని తెలుసు. ఏదో రాష్ట్రంలో వనభోజనాలు జరుగుతున్నాయి అంటే అది హైదరాబాద్ సిటీకో లేకుంటే పట్టణంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ మాత్రమే తెలిసినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు గ్రామీణ ప్రాంతాలను కూడా విస్తరించడం జరిగింది. అందులో భాగంగానే చేసుకొని మండలాల్లో కూడా సభ్యత్వాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఇదే క్రమంలో మండలాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు, మరి మండలాల్లో ఉన్నటువంటి కార్యవర్గం కూడా గ్రామ స్థాయిలో కూడా ఇటువంటి కమిటీ ఏర్పాటు చేసుకొని కింది స్థాయి నుంచి పటిష్టంగా చేసుకున్నట్టయితే గోపా రాష్ట్ర స్థాయి పోయే వరకు చాలా పటిష్టమైనటువంటి ఒక పెద్ద గౌడ సంఘంగా ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. గౌడులు అంటే ఉన్నటువంటి ఐక్యత, గౌడులో ఉన్నటువంటి సారూప్యత, ప్రేమ, అభిమానము ఇవన్నీ కూడా మనం తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జనగామ జిల్లా దీనికి ఒక ఉదాహరణగా భావిస్తూ మరి రాష్ట్రంలోనే ఒక మంచి గోపా కార్యక్రమం చేపట్టడంలో జనగామ జిల్లా ఎప్పుడు ముందుకు వస్తున్నారు. ల్యాండ్ ఇవ్వడంలో కానీ, అదేవిధంగా బిల్డింగ్ కట్టడంలో కానీ, అవి మనకు ఒకవేళ మనం కట్టాలనే ఒక మనకు ఖచ్చితంగా మనకు ఆదర్శం ఉండి మనం కట్టాలనే నమ్మకం ఉంటే దాన్ని కట్టడం పెద్ద ఈజీ కాదు. మొదలు మనకు అటువంటి నమ్మకాన్ని కలిగించేటువంటి వ్యక్తులు ముందుకు రావడం, అందులో ప్రతి ఒక్కరు సాయం చేస్తాం. నాతో పాటు చాలామంది ఇక్కడ సాయం చేస్తానికి ముందుకున్నారు. ఆ యొక్క బిల్డింగ్ కూడా కంప్లీట్ చేయడానికి మన అధ్యక్షుల వారి హయాంలోనే అది పూర్తి కావడానికి మన సహాయశక్తులు కృషి చేస్తామని తెలియజేస్తూ కార్యక్రమం చేపట్టినాం. కోపంగానో ప్రేమగానో కానీ ప్రతి కార్యక్రమం కార్యవర్గం కూర్చొని చర్చించుకొని ముందుకు పోవడంలో ఈ కార్యవర్గం బాగా సబలీకృతం అవుతుంది. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు.
మనం వెన్నుదన్నుగా ఉన్నప్పుడు మనకి ఇది జరుగుతుందని సంపూర్ణ విశ్వాసం నాకుంది. Thank you.
మాట్లాడే ముందు ఒక్కసారి మన బబ్బూర్ శ్రీకాంత్ గౌడు సతీమణి రమాదేవి గారిని ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ, అక్క మాధవక్క, మీ టీం ఒక నలుగురు ఐదుగురు ఇక్కడికి వచ్చి రమాదేవి గారిని శాల్వాతోటి సన్మానించాల్సింది.
గీతా కార్మికులకు, గీతా కార్మిక ఉద్యమానికి మద్దతుగా ఉండాలని చెప్పేసి కోరుతూ సెలవు. Thank you.
ఖచ్చితంగా
ఆవాజ్ దో.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. గౌడల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత.
ఈ జనగామ జిల్లాలో మాత్రం ఆ సాన్నిధ్యం ఉన్నది. ఆ సహాయ సహకారాలు కూడా ఉంటాయి 100%, దాంట్లో వేరే ఏం లేదు. ఇప్పుడు జిల్లా గోప ఆత్మీయ వనభోజన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు ఆంజనేయ గౌడ్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండి సాయన్న గారికి, మరి జనరల్ సెక్రటరీ శ్రీనాన్న గారికి, నా తోటి ఇక్కడ ఆసీనులైన పెద్దలందరికీ గౌడ బంధుమిత్రులు.